మొన్న ప్రజాపాలన ప్రజా పరిపాలన దినోత్సవం సందర్భంగా డిసెంబర్ 10 జరిగినటువంటి అవమానానికి గురైనటువంటి వాస్తవానికి ఈరోజు బీసీ వాళ్ళిద్దరుగా జరిగినది మన జిల్లాలో ఉన్నటువంటి బీసీలకు అందరికీ అవమానం జరిగినట్టు. అదేవిధంగా ఒక ఎమ్మెల్యే గారు ఒరే లంజా కొడుక నీవేమనంటే తిరిగి అంటే నీకేం విలువ ఉంటుంది? అదే నీవు ఒక రెడ్డి అనే పదంతోని నీకుండే జనాభా ఎంత నీది ఈ జిల్లాలో బీసీల జనాభా ఎంత? బీసీలు అనుకుంటే ఉచ్చ వస్తు కూడా పట్టుకొని పోతారు. నీవు ఒక అహంకారివి, బీసీల ఓట్లతో గెలిచి ఈరోజు బీసీల మనిషి. మరి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు రాజీనామా చేయి, బీసీల ఓట్లు అడగాకరా. నువ్వు ఏముంటే అడుగుతావు? ఓసీల ఓట్లు అడుగు, నీ రెడ్డిస్ ఓట్లు అడుగు. నీవు ఓసీ ఓట్లు గెలిస్తే బీసీలను అప్పుడు మేము అనుకుంటాం ఈ బీసీలంతా ఏకమై నేను ఉచ్చబోసి ఇక్కడి నుంచి గద్వాల జిల్లా నుంచి నేను పారదోలే టైం వస్తుంది. నీకు నిజంగా నీతి నిజాయితీ ఉంటే నీవు ఎక్కడి నుంచో గెలిచి ఎక్కడికో వచ్చి నువ్వు ఒక స్పీడ్ బ్రేకర్గా ఉండేటువంటి వ్యక్తి నువ్వు. అటువంటి వ్యక్తి ఈరోజు మమ్మల్ని అవమానిస్తావా? మేము అనుకుంటే బీసీలు అనుకుంటే నిన్ను ఇక్కడి నుంచి పారదోలే వరకు మేము వదలము. నువ్వు వెంటనే ఈ వీళ్ళకందరూ క్షమాపణ చెప్పి నిజంగా నీకు నిజాయితీ ఉంటే నువ్వు రాజీనామా చెయ్యి, నువ్వు రాజీనామా చెయ్యి. నువ్వు బీసీ ఓట్లు అడగకరా బిడ్డ, నువ్వు ఏమడుగుతావు? ఓసీ ఓట్లు అడుగు, నువ్వు బీసీలు అడగాక మేము బీసీ ఓట్లు అడుగుతాము, నిన్ను ఓసీ ఓట్లు అడగమని ఈ సభామూర్ఖంగా చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి బీసీలందరికీ కూడా ఐక్యతతో పోరాడతామని మరీ మరీ తెలియజేస్తూ రేపు మరి వచ్చే పరిణామాలకు కూడా ఏ విధమైనటువంటి కార్యక్రమాలకు కూడా బీసీలంతా ఏకమై నిన్ను పారదోలుతామని మరీ మరి ఈ సభామూర్ఖంగా తెలియజేస్తున్నాం.